మేము చెట్ల కింద చేసే వీడియో క్లారిటీ లేదు అని ఈ గుడిసెలో కూర్చొని వీడియో చేస్తున్నాం. అట్లాంటిది మేము ఈ గుడిసెలో కాకుండా ఒక ఇంట్లో కూర్చొని చేయాలి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ అందరికీ, అందరు అన్నం తిన్నారా?
మేమైతే అన్నం తింటున్నాం.
మేము ఈరోజు అయితే లేట్గానే తింటున్నాం, ఎందుకంటే చిక్కుడుగాయ బొమ్మిడి చేపలు బొమ్మిడి చేపలు సాఫ్ చేసి కడిగి
చిక్కుడుగాయలు చెట్టు ఎక్కి తెంపి
చిక్కుడుకాయలు ఇరిసి అన్నీ ఉడకబెట్టేసరికి మస్తు లేట్ అవుద్ది అనమాట.
చిక్కుడుగాయలు మా తమ్ముడు చెట్టు కూడా ఎక్కి తెంపిండు. మళ్ళీ వీటిని ఒలిచి ఉడకబెట్టి, బొమ్మిడి చేపలు అంటే పచ్చి చేపలు ఎట్లా సాఫ్ చేస్తామో అట్లా సాఫ్ చేయాల్సి వచ్చింది. కొంచెం లేటే అయింది. ఆల్రెడీ మీరు అందరూ తినొచ్చు.
గింజలు ఇదినా
అమ్ములు అయితే పొద్దుగాల తిన్నది.
ఇదేనా చేప?
బొమ్మిడి చేపలు అంటే ఎంతమందికి ఇష్టం మీకు?
వస్తా వీడికి దా మరి.
ముద్దు మిగుతుందా?
ఎట్లా వస్తావు? ఇట్రా అట్నే రా.
మేము ఈరోజు తోటలో తిందాం అనుకున్నాం, కానీ ఇంటికాడ తింటున్నాం.
హాయ్ చెప్పు.
అన్నం తిన్నారా మీరు అని అడుగు.
అసలు మన తోటలో చేసిన వీడియోలకి
నువ్వు ఒక ప్లేట్ అనుకో.
ఈ చిక్కుడుకాయ చూడుర్రి, నేను అమ్మ ఇద్దరం వచ్చినాం. చిక్కుడుకాయలు అయితే దగ్గర దగ్గర ఒక కేజీ చిక్కుడుకాయలు వెళ్ళాయి మన చెట్టుకి. అన్ని చిక్కుడుకాయలు ఒలిచినాం, కానీ ఈ కాయను మాత్రం మర్చిపోయినాం.
చిక్కుడుకాయ కూర అంటే చాలా ఇష్టం అమ్ములు నీకు?
అమ్ములకు ఒట్టి
లెగ్ పీసా?
కాదురా, మళ్ళా ఇది నేనే మర్చిపోయినా అని చెప్పి నాకే పడ్డది చూసినావా?
చేపలన్నా ఇష్టం.
బాగా.
అట్లుంటుంది దేవుడు, అట్లా చూస్తాడు. అన్నీ చూసుకోవాలి కదా మరి, నేను చూసుకోనందుకు నాకే పడ్డది.
అందుకే ఇంకోసారి చూసుకో.
కానీ నాకు అన్ని కూరల కన్నా ఇష్టమైన కూర అంటే చిక్కుడుకాయ కూరనే.
నీళ్ళ
చిక్కుడుకాయ కూర అంటే ఇట్లా గింజలు గింజలు ఉండాలన్నమాట, చాలా ఇష్టం.
అందుకు
తిను, గింజలు తిను. అమ్ములు గింజలంటే ఇష్టం కానీ తమ్ముడికి కొంచెం అన్నం తిన్నది.
చిన్నమ్ములు
చిన్న అమ్ములకి కూడా తినిపించిన.
మా ఇంట్లో ఈ చిక్కుడుకాయ కూర అంటే అందరికి ఇష్టం.
కానీ ఈ వట్టి చేపలు వేయకుండా చేస్తే ఓ తీరుంది, చేస్తే ఓ తీరుంది,
నిజానికి మేము
ఉమ్.
డిఫరెంట్ టేస్ట్.
అయితే మనోళ్ళు అందరు పరిచయం అవుతారు ఒకదానికోసం. ఎందుకు
ఏంటి
చెప్పాను
నేను
దాములు దా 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 ఫోన్ పడుతుంది. అన్నం కింద పెట్టుకొని తినొచ్చు కదా, మరి గిట్ల ఎందుకు తింటారు అని పరిశాన్ అవుతారు మనోళ్ళు.
అంటే కింద పెడితే కెమెరా కనిపిస్తలేదు, అది కూడా మనకు బాధే.
ఉమ్.
వీడియో చేసుకోవాలి
కింద పెట్టుకొని తిందామంటే వీడియో తిద్దేందుకు కనబడతలేదు, అందుకే చేతుల మీద పెట్టుకొని తింటున్నాం మేము.
పైన పెట్టుకుంటావా?
కనిపిస్తుందా?
మళ్ళీ గిన్నె మీద పెట్టుకున్నాం అంటారా.
ఇంకా
అందుకే వీడియో అంటే ఈజీ కాదు, చాలా కష్టం.
ఏమంటారు, కావిడి ఎత్తుకున్నోనికే కావిడి బరువు తెలుసు అన్నట్టు ఏదైనా చేసే వాళ్ళకే తెలుసు అనమాట. ఏదైనా కష్టం, ప్రతి ఒక్క పని
యూట్యూబ్ అంటే ఈజీ కాదు, కష్టమే.
యూట్యూబ్ అని కాదు, ప్రతి ఒక్కటి పని చేసేది కష్టమే.
అందరు జనాలు తెలిసిన వాళ్ళు తెలుసు కానీ తెలియని వాళ్ళు ఇంకా వీడియో తీసి అట్లా
ఇప్పుడు ఏమంటారు, ఫోటోలు దించేటోళ్ళని కెమెరామెన్ ఏమంటారు వాళ్ళు, స్టూడియో ఉంటుందిగా, వాళ్ళు ఏముంది ఇట్లా పెట్టి ఫోటో దించి కడిగిస్తే అయిపోయి అంటారు. కానీ అది ఎంత కష్టం పడాలో తెలియదు.
ఆ.
ఎడిటింగ్ చేయాలి, ఒకసారి రాకపోతే మళ్ళీ దించాలి, ఎంత టైం ఉంటుంది అనుకుంది.
ఇది
కూర అయితే బాగుంది నిజంగా.
నాకైతే చాలా ఇష్టమైన కూర ఇదైతే. మా చిన్నప్పుడు స్కూల్లో ఇట్లా పెట్టుకొని తినేది. ఇట్లా పెట్టుకొని తింటే
అమ్మకి బుక్ అంటే బాపమ్మకి ఇచ్చిరా పాము.
ఎవరికి
పెద్దమ్ములు
ఎట్లుంది మరి కూర చెప్తలేరు ఎందుకు?
బాగున్నది. చిక్కుడు గింజ కింద పడి గీడ పెట్టుకోగానే కింద పడి
మన స్కూల్లో ఇంట్లో కింద పెట్టుకొని ప్లేట్ వంగి తినాలి.
ఏం కాదు తిను.
అయితే మన సార్ ఏం చెప్పేదిరా, అన్నం దగ్గరికి మనం వంగి తినాలి కానీ అన్నాన్ని మన మీదికి తెచ్చుకోవద్దు అనేటోడు. అంటే
అనేది.
తల ఉంచి తినాలి అన్నం అని చెప్పేటోళ్ళు. కానీ మన కెమెరా వల్ల తల ఎత్తి తినాల్సి వస్తుంది ఇప్పుడు.
నువ్వు రావా మరి?
మళ్ళీ చిన్నప్పుడు ఎట్లా తినేది చెప్పనా? ఒరే ఇగో ఇట్లా చూడు, ఇట్లా చూపించుకుంటే తినేది.
అట్లా ఏళ్ళు చూపియొద్దు అంటారు.
అయితే మా సార్ ఏం చెప్పిండంటే, మాకైతే ఫిఫ్త్ క్లాస్ చదివిన దాకా సార్లే టీచర్లు ఎవరు లేరు. అట్లా ఐదేళ్ళు ఐదేళ్ళ చుట్టూ అన్నం తినాలని చెప్పారు. అప్పటి నుంచి అట్లా తింటున్నాం. చెప్పిన సార్లు ఎక్కడున్నారో తెలియదు కానీ మేము ఇట్లా తప్పుగా తినబోగానే గుర్తొస్తుంది.
చారు చేసుకోవాలి అక్క బొమ్మిడీలకు చారు.
పులుసు పెట్టుకోవాలి.
పులుసు రా, బొమ్మిడీల పులుసు చాలా టేస్ట్ ఉంటుంది.
ఎప్పుడు చేద్దాం మరి మన ఛానల్లో?
నేను చెప్పలే ఇల్లు వద్దురా పులుసు పెట్టుకుందాం నైట్ అన్నా నేను.
అదే అన్న నేను కూడా అమ్మంటే అమ్మద్దా?
అమ్మొద్దు ఇల్లు వేసుకుందాం అన్నది.
ఇట్లా కూడా బాగానే ఉంటుందిలే కానీ పులుసు పెట్టుకుంటే
బొమ్మిడాయల పులుసు అంటారు. అబ్బబ్బబ్బా,
నువ్వు గింజలు గింజలు వేసుకున్నాను అక్క.
నీకేసిన కదరా
నాకు ఎప్పుడు వేసినావు?
గింజలు నీకేయలేదా?
ఎప్పుడు వేసినావు?
ఇగో అందులో కూడా వేస్తున్నా.
వేయలే నాకు నువ్వు.
ఇప్పుడు చూపి సాక్ష్యం మనోళ్ళు చెప్తారు.
ఓకే నువ్వు ప్రూఫ్ ఇప్పి.
నువ్వు వీడియో ఆపి కూర వేసుకొని.
ఎట్లా మంచిగా ఉంది కదా.
చాలా అంటే చాలా టేస్టీ ఉంది కూర.
కానీ మనం ఉప్పు తింటాం కాబట్టి
లాంగ్ వీడియో అయితే రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్లో వస్తుంది, చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ ఇల్లు పోయి ఈ కట్ ఈ కట్టెల గుడిసె పోయి ఇక్కడ ఏమంటారు ఇటుకలు వచ్చి ఒక టాప్ పడాలని కోరుకుంటున్నాం.
కాదు ఈ గుడిసే కాపిల్లు పడాలి.
అందరు సపోర్ట్ చేసి మమ్మల్ని కొంచెం పైకి తీసుకెళ్ళండి.
మీ సపోర్ట్ తోటి మేము అట్లా ఎదగాలి. ఈరోజు మేము చెట్ల కింద చేసే వీడియో క్లారిటీ లేదు అని ఈ గుడిసెలో కూర్చొని వీడియో చేస్తున్నాం. అట్లాంటిది మేము ఈ గుడిసెలో కాకుండా ఒక ఇంట్లో కూర్చొని చేయాలి, అది మా పెద్ద కోరిక. చాలా అంటే చాలా బాగుంది కూర అయితే.
ప్లేట్ది
నాకు నచ్చింది, మీకు నచ్చిందారా?
నాకైతే మస్తు నచ్చింది.
బాగుంది.
ఏం నచ్చింది? ఏం నచ్చింది?
ఏడ నచ్చింది? కూర నచ్చింది. నీకు నచ్చలే?
నయ్యలే నాకు.
మా తమ్ముడు పంచులు కూడా వేస్తుండు. నేను షర్ట్ వేసుకుంటా రేపటి నుంచి, రోజు వేసుకుంటా.
పంచా.
బాగుంది. మొన్న కొన్ని వాటర్ పోసి వండుకున్నాం, అది కొంచెం నచ్చ. మీరు ఎంతమంది తిన్నారు ఈ కూర?
మీకు ఎంతమందికి ఇష్టమో తెలిసి కామెంట్ చేయండి.
నాకు తెలిసి అయితే ఒట్టి చేపలు చిక్కుడుగా వేసుకొని అందరూ వండుకుంటారు, రొయ్యలు వేసుకొని కూడా వండుకుంటారు. కానీ ఈ బొమ్మిడి చేపలు వేసుకొని ఎంతమంది తిన్నారు? బొమ్మిడి చేపలు వేసుకొని ఎక్కువ తినరు. మాకైతే చాలా ఇష్టం. ఓకేనా మరి? ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే కామెంట్ పెట్టకుండా అయితే పోకుర్రి ప్లీజ్, మా కోసం ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కూర నేను ఎట్లా చేసినా అనే ఫుల్ వీడియో ఖచ్చితంగా అడుగుతారు కదా, రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్లో అయితే ఫుల్ వీడియో వస్తుంది, రేపు వస్తుంది, ఖచ్చితంగా చూడండి.
ఇది ఈరోజు వస్తుంది.
ఇది ఈరోజే. ఓకేనా మరి? బాయ్.
బాయ్.
మళ్ళీ రేపు ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాం.